మచిలీపట్నం ఎండి చేపల మార్కెట్కి అయితే వచ్చామండి మేము. అంటే బీచ్కి వెళ్ళి మంగినపూడి బీచ్ అవన్నీ చూసుకున్న తర్వాత ఇక వెళ్తూ వెళ్తూ దారిలో ఇక్కడ ఎండు చేపల మార్కెట్, పచ్చి చేపల మార్కెట్ మచిలీపట్నందే చూసి వెళ్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చాం. మరి మా వాళ్ళు అయితే అడుగుతున్నారు, మరి ఏం తీసుకుంటారో చూద్దాం.
ఏంటంట రాణి? ఆ, ఆ.
రొయ్య బాగుంటుంది చూడండి.
ఇవా?
అయ్యైనా అంతే 70 రూపాయలు.
ఎలాగమ్మా ఇవి కేజీ?
కేజీ అంటే ఏంటండి, డబ్బానా లేకపోతే కేజీ
కేజీ కాదు, డబ్బా.
అంటే
కాటా లెక్క? పావు కేజీ వచ్చి 200 పడుతుంది.
కాటా అయితేనా?
పావు కిలో చాలా వస్తుంది.
ఓకే, నువ్వేం తీసుకుంటున్నావు?
చెప్పమ్మా, రెండు డబ్బాలు వేసుకో పెద్దగానే. చేపలు కూడా తక్కువ రేటే, 80 రూపాయలు, 80 రూపాయలు ఉండదు.
ఏవి 80 రూపాయలు
పావు కేజీ వచ్చి
సావడాలు.
చాలా తగినాయి కదా, చూడలేను కాటా పెడితే.
ఇవి మ్యాన్ చేపలు,
ఇవన్నీ పావు కిలో వచ్చి, అవన్నీ పావు కిలో వచ్చి. తడి చేపలు అనుకో 4, 5 అలా వస్తాయి.
మ్యాన్ చేపలు
వేసుకో, నువ్వు నచ్చిన వేసుకో, నేను వేస్తాను. బాగానే కానీ బాగుంటాయి కట్టగట్ట చేపలు. ఏంటండి మేల చేపలు ఇవి అయితే 100 రూపాయలు అండి పావు కేజీ.
పావు కేజీ 100.
ఇవి అయితే 150 రూపాయలు. అగో ఆ ధరలు ఉన్నాయి. గొరగ చేపలు అయితే 50 రూపాయలు పావు కిలో, జల్లలు అయితే 40 రూపాయలు.
ఇవి 40యా?
40 పావు కేజీ, 50 రూపాయలు.
ఈ గొరకలు అయితే 50. ఇవేంటి పండుగ మొక్కలా వంజరమా?
వంజనం మొక్క
ఈ రొయ్యలు ఏంటి అమ్మా?
అదే చాకరీ అయ్యానండి, పెద్ద రొయ్య.
ఇవైనా అంతేనా? పావు కేజీ 200. ఇవి 300 పడుతుంది.
ఈ 2 50.
ఏమో తీసుకున్నావా?
ఇవి అయితే డబ్బాలు లెక్క.
ఒక డబ్బా సువర్ణకు ఒక డబ్బా తీసుకున్నా.
మీకు రొయ్య బాగుంటాయమ్మా, బాగుంటాయి రైలు, తాజా రైలు.
ఏ ఊరు ఇవి? నాగాయలంక.
సువర్ణకు డబ్బా, నాకు డబ్బా.
నాగాలంక, నాగాలంక అటు కాకినాడ అటు నుంచి వస్తాయి.
పిచ్చి ఏం రావా?
మిర్చి వస్తాయి,
అన్నీ వస్తాయమ్మా. అవేయమ్మా, రెండు డబ్బాలు వేయి.
మీకు నచ్చిన వేసుకోండి, ఒకటే రేటు. ఏమంటే రెండు డబ్బాలు, మొత్తం రెండు డబ్బాలు వేస్తాం.
ఇవేంటి అమ్మా?
ఇవేం చేపలండి?
ఇవి కొరమేన్లా?
కొరమేను
ఇవి ఎలాగా?
పావు కేజీ 130 రూపాయలండి. ఏమన్నా పావు కేజీ
అంటే కేజీ 500.
చేసేస్తా, పావు కిలో లెక్క వేసేసుకోవచ్చు, చాలా వస్తాయి.
పావు కిలో ఎంత చేసేది?
200 రూపాయలు పడతారు. 200 చెప్పాను, 180కి వేస్తానమ్మా.
రెండు
120 అంట, 150 అంట అన్న.
ఇక చూడండి నిన్న వస్తుంది మీకు ఇట్టయ్యే రైతు కాటాల కారదాలు పలుకో పావు కేజీ వేసుకున్నామంటే ఎక్కువ వస్తాయి మీకు.
కాటా లెక్కే తీసుకుంటే ఎక్కువ వస్తాయి. అవి మామూలుగా తీసుకోకూడదు.
డబ్బాలు అన్నీ పక్కన
ఆ డబ్బు 4 డబ్బులు అయితే అలాగా.
రెండు కవర్లు అంటే వేసి ఇచ్చాను.
అడిగి ఏం చెప్పడు అడి
కొరమేనది, కొరమేను ఎండు చేప.
నిజం కొరమేనా? కొరమేనారా? దీని మీద ఈ పీకల
ఎంత గట్టిగా ఉందో అయ్యా.
నిజంగా దీని మీద ఈ పీకల ఇల్లు
అంటే రుద్దారు, లైట్గా రుద్ది దీన్ని
అవి తీయలేదుగా అట్లా పులుసా?
పొలుస్తూ ఇలా అంటే మనం చేసుకున్నప్పుడు
కూమేన్లు కూమేన్లు
కొరమేలు కదా.
వచ్చిన వాళ్ళందరూ కొద్ది కొద్ది పీకుతారని ఉంచారు.
నిజంగానే మనం పీకుతున్నాం అలా పీకుతారు.
మీరు అలా పేకొద్ది దాన్ని పొలిసి అందం దానికి
ఏ క్వాలిటీ పోద్ది.
పులిసే అందమా,
క్వాలిటీ పోద్ది దానికి.
కానీ అంత సాటిస్ఫాక్షన్ ఉండిద్దారా ఇది పీకితే.
ఎన్ని రోజులు బాగున్నాయిరా, ఎన్ని రోజులు భలే ఉన్నాయిరా. ఒకటి తీరా తీ, ఒకటి తీ, ఏమంటారు తీ.
ఏం తీసుకున్నారు మహిమా గారు?
కావడాయలను అదే మెత్తాలు
ఎంతంట?
వాళ్ళే 50 50
ఎన్ని రోజులు మంచి టేస్ట్గా ఉన్నాయి,
ఆహా,
50 గ్రాములు.
ఫ్రెష్.
యుట్టి తినేస్తున్నాడు వీడు.
చిచ్చి ఈడు చూడు.
బాగానే ఉంటాయి రేపు సంవత్సరానికి.
ఎండు రొయ్యలు తినేస్తున్నాడు, ఎండు చేప తినేసాడు.
అయ్యా అవి మరి ఇంకా అలాగే ఉంటాయి, కరిగిపోతాయి ఎట్ట, కానీ టేస్ట్గానే ఉంటాయి. నీ ఇష్టం మరి.
ఇవి బాగానే ఫ్లేవర్ ఉంటుంది.
ఫ్లేవర్ ఉంటది. పండుగప్ప 1000 రూపాయలు పెట్టి తీసుకుంటున్నా నేను.
కాకపోతే ఇది కరిగిపోద్ది.
ఇది కరిగిపోద్ది కానీ ఫ్లేవర్ బాగుంది.
అయితే అది వేసేద్దాం మరి. అది
ఒక
ఏ పేసి పక్కన పెట్టేసి తర్వాత అయినా కరిగిపోద్ది.
పదండి, రోడ్డు ఎక్కడ గాలి అయిపోలేదు.
చేపలు కొనకుండా ఎండు చేపలు కొన్నాం వచ్చి.
400కి ఇస్తానంటే వస్తాడు వంజరాలు.
ఏంటి వంజరాలు కావాలా?
ఇప్పుడు నేను రెండో మాట మాట్లాడకుండా
మరి ఇంకేం లేవు అక్కడ.
తీసుకోండి అయితే.
ఉండే
800 చెప్పింది, 400కి మాట్లాడా.
400కు మాట్లాడాడు.
వాళ్ళు అలాగే చెప్తారు. ఇంకా అరటికాయ చేపలు అవన్నీ ఉన్నాయి, చూద్దామా?
ఇంకా బేరం ఆడేస్తా ఇప్పుడు 300కి అడుగుతా అటు వెళ్ళి.
ఇట్టిగా చేపలా
వద్దులే రే.
అన్ని రకాలు చూసుకొని నచ్చినవి తీసుకోవాలి, ఎందుకు అలాగా?
ఓకే అయిపోయింది అయితే మీది ఎండు చేపల మార్కెట్ షాపింగ్.
అయిపోయింది, పదండి వెళ్ళిపోదాం. గాలాడట్లేదు ఇక్కడ అసలు.
పచ్చి చేపలు ఏం చూడరా?
పచ్చి చేపలు, సముద్రం చేపలు చాలా రకాలు ఉన్నాయి.
ఆహా, చూద్దాం మరి వెళ్ళి ఒకసారి.
పద. అప్పుడు వేటకెళ్ళట్లేదు కదా, ఇప్పుడు వేటకెళ్తున్నారు కదా. పదండి వెళ్దాం.
పదండి అయితే పచ్చి చేపలు చూద్దాం. ఎండు చేపలు తీసేసుకున్నారుగా.
దా.
నాటుకోళ్ళు
ఉల్లిపాయలు భలే ఉన్నాయి.
పచ్చి చేపల మార్కెట్ అన్నమాట ఇది, మచిలీపట్నం. ఎలా ఆడుతున్నారండి రెడీ?
తీసుకుంటాను. షార్క్ అది ఎంతండి రొయ్యలు?
పోగు 300. అడగండి.
Tiger prawns.
సర్లు కూడా అడగండి రా. రైలు అడగవే విజయ్, అడుగు మంచి రైలు. సెల్ల రైలు కదా అది, కాలువ రైలు. చేస్తా ఏమోగా కూతురా, నీకు ఎంతకాలం అడిగే నేనేమన్నదా? నాలుగు పోలు ఏమత్తా అడుగుదా. ఏ చెబుతాయి రైలు బట్టి చెబుతాను దా, ఏమత్తా దా.
అవద్దు సరళ, నాకు సరళ తిన్న నేను.
సొంగలేనా, గురకలేనా, కొంజరాలేనా, ఇంకేం కొంటా?
మేవలు
మరి ఫోటోలు ఏం తీసినట్టు?
ఫోటో ఎక్కడ తీసారు నేను?
ఈ వంజరాలు ఎంత?
మొత్తం 400 ఉన్నాయి.
ఆ?
మొత్తం 400 ఉన్నాయి అవన్నీ.
వద్దులే, నేను అడగలేను కదా అంత రేటు.
వంజిరాలు వద్దమ్మా, అంటే మ్యాన్ చేపలు ఏమన్నా ఉంటే కొంచెం పెద్దవి తీసుకుందాం.
అవునులే కానీ అంత రేటు నేను అడగలేను.
ఏంటిది
పోగు 300. ఏది అసలు?
అడగలా ఇంకా.
అదే ఒకసారి వైజాగ్ లో తిన్నా. అదే బాగుంటుంది.
20 రూపాయలు అది తెచ్చాంగా.
ఈ సావడాలు,
అంటే అది చిన్నదిలే మేము తెచ్చింది, ఇది మరీ పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది.
అవి అరటికాయ కొరకలు, అవి మ్యాన్ చేపలు, ఇవి షార్కులు,
రొయ్యలు అవి కూడా తెలియకుండా ఎందుకుంటారు?
ఏంటిది? ఏంటిది అది?
వంజరం కొరక, అది అరటికాయ కొరక.
అట్టికే కొరకు.
అరటికాయ గురక.
అదే
మరి అమ్మాయి పర్లేదండి.
ఆ దగ్గర అయిపోయాడు బన్నీగాడు.
బన్నీగాడు అక్కడ బేరలాడాడు వంజిరాలు.
బన్నీగాడు 300 అడిగేస్తాడు.
పీతలు ఉన్నాయి.
తీసుకుందామా?
అన్ని కొనేది పేపర్లోకి వెళ్ళారు.
ఎంతకి బేరవాడాడు మా వాడు?
నేను 600 చెప్పానయ్యా,
ఫైనల్గా ఎందాడు మీరు ఇద్దరు బేరవాడుకున్నాం.
500 ఇస్తానన్నా.
500 కాదు 400 అన్నావు మొత్తం చేసి.
ఓన్లీ రండి, వేసుకుంటే వేసుకోండి అమ్మ. ఎందుకు వచ్చింది పొద్దుకు పోతుంది, మీకు మాకు కూడా వేస్ట్ టైం.
ఇది సందువ.
ఇది మళ్ళీ ఆడేస్తున్నారు ఇది. అది వద్దులే, నల్లయి తీసుకుంటే పని అవి తెల్లవి తీసుకోవచ్చు కానీ
తెల్ల చేసుకాడి పని.
ఎందుకు ఇది బాగోదా?
150 150 చెప్తుంది. నాలుగు నాలుగు ఉన్నాయి, నాలుగు పోగులు ఉన్నాయి. ఏమి ఇస్తారు అడిగండి. అవి కూడా అయ్యి చేపించారు.
అన్నద్దు మాకు కొంచెం చాలా అయ్యైనా, ఎందుకంటే సముద్రం చేపలు అందరు తినరు అందుకని.
అవునులే, సముద్రం చేప తినాలమ్మా. చదువుకునే పిల్లలు అసలు ఎట్టాలి, చదువుకునే పిల్లలు ఇంకా ఎట్టాలి.
అంటే వీళ్ళు అదే తినరు, పిల్లలు తెలియదుగా. అరే ఇవన్నీ
కొట్టుడు కొడుతున్నాను ఆవిడ.
ఏంటి
అడగనా వద్దా?
ఎవరు తింటారు?
ఏ బాగానే ఉంటాయి.
చేప కట్టాలాగుంటే ఏంటయ్యా?
ఇగో ఇవి చూడు, ఇగో ఇవి చూడు.
అవునరా
ఆ పీత ఏంటి, ఈ పీత ఏంటి తేడా?
సముద్రం పేర్లు ఇవి.
250కి ఇస్తావా?
రావమ్మా, 400కు వస్తాయి. 400 తీసుకుంటావా?
400 వేసుకున్నావా? మాయ్
ఏంటిది?
ఎలస ఎలస
చేతులు బాగున్నది ఎందుకు?
మరి ఎలా కావాలంటుంది అమ్మ?
కన్నెంగ కన్నెంగ.
మా 400 వేసుకున్నారా? లేవులమ్మా పీతలా. 400 వేసుకున్న బేరం బోని బేరం.
ఇవి ఎంతమ్మా చందవాలు?
350 ఇస్తావా?
300 ఇస్తా, చేసి ఇచ్చే.
రావు చేయదు ఆ అమ్మాయి బాగా వెళ్ళిపోద్దిరా.
ఈ చందవాలు ఎంత?
ఏ చేసుకో ఇట్రా, ఇట్రా చేతావా ఇట్రా పని. మాయ్ మాయ్ చేతావరా పని చేయమ్మా చేయి. ఏం
ఇదేం చేపమ్మా?
తుళ్ళవి.
తుల్లో.
తుళ్ళు పెద్దవి, అప్పుడు మనం చిన్నవి చూసాం.
సంవత్సరం పీతలమ్మ
ఏమండి?
ఇవి ఎలాగా చందవాలు?
పోగా 600,
కాదు, గుడ్లు అవి, గుడ్డు
పోగా 600 ఇవి.
500 కొత్త చేసుకో.
ఇట్లా ఎంత రేటు మనం పట్ల
నీ పోగా 600.
సందువాయలమ్మ ఇవి
చందవాలు రేట్ ఎక్కువలే. ఇవి రొయ్యలు
గాజులు
ఆహా ఎంత పోగా అంటున్నా.
పోగా 250.
ఏమండి మంచియేనా?
మంచిగా ఇప్పుడే నాయే.
మీరు అందరూ కలిసి అంత మంది ఉండా చూసి వెళ్ళేవాళ్ళు అనుకోవాలి. పక్కకు తప్పుకోండి మీరందరూ. అయ్యా
ఆ చిన్న కాళ్ళు అవి మాకు తీసేయి,
చిన్న కాళ్ళు అసలు వద్దు, పెద్ద ఆహా వద్దు, పెద్ద కాళ్ళు అవి చాలు.
పెద్దగా అసలు వద్దు.
ఏమండి నీకేం వద్దా
ఆ!
పక్కకు తప్పండి అమ్మా.
సాము? వెళ్ళి చూసుకొని రా లేదా వెళ్తే
వద్దమ్మా, మాదే పేరు.
ఇది సోనానా?
ఆయమ్మాయి.
వంజనం వంజనం కాదు ఇది, కానాగంతలు.
కానాగంతులు వేరమ్మా.
పీతలు అయిపోయినాయా?
ఈ వంజరాలు నేనే తీసేమన్నా చిన్నవి.
ఉన్నాయి వేస్తా ఉండు కొంచెంసేపు.
అవి వేసిన చెత్త చెత్త కింద ఉంటాయి కూరలు.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా చేస్తున్నాంగా.
సగానికంటే తీసేయమ్మ కాళ్ళు సగం ఉంచి, చివర్లు తీసేసి మధ్యలో కండ ఉండిద్ది కదా,
ఆమె సగమే తీసింది పాపం, మనమే వద్దు తీసే వద్దు తీసే అన్నాం.
అంటే చెత్త ఎక్కువ అయిపోద్ది కూరలో అని నేనే తీసాను.
చెత్త ఎందుకు ఎక్కువ అవుతుంది?
అప్పుడైనా ఏరుకొని పారేయాలి కదా,
ఎప్పుడైనా సరే మండపీతలు మండపీతలే,
అనవసరంగా దానికి ఆయిల్ వేస్ట్, కారం వేస్ట్, ఉప్పు వేస్ట్, పసుపు వేస్ట్.
అందులో ఏముండదు, డెక్క ఉంటుంది.
నవ్వుతా ఏమైంది?
అమ్మా పక్క తప్పు అమ్మా, వచ్చేవాళ్ళు వెళ్ళిపోతారు.
అది నవిలినా అందులో ఏమి ఉండదు కదా అని.
నవలొచ్చు.
మరి ఆటోలన్నా కూర్చోవచ్చుగా.
ఏమైంది?
పోయినట్టుంది పీత, పోతేనే వెయ్యొద్దు, పారేయి కావాలంటే.
చేస్తాను.
పోయిన పీత పారేయి, నువ్వు అందులో వేస్తే ఇవి కూడా పాడైపోతాయి.
ఇవాళ సరుకులు వస్తాకి పండగ ఎవరు కొంటరని చెప్పేసి ఈ అమ్మే కాయిదారులు అంటే వద్దన్నారు.
కూర అంతా పోద్ది మళ్ళీ.
బాయ్
ఏండి మీకేం వద్దా?
సరుకులు
ఏంటి?
మళ్ళీ ఇంకో గంట చేస్తామేంటి తర్వాత?
పార్వతాళ్ళు మా వదిన గారు కూతురులే మా పిల్ల.
అవి 600 అంట.
అవి బాగుంటాయి, బేరవాడు తీసుకో.
3 600 అంటాయి. 3 చేపలు
మూడు మొత్తం మూడు పోగులు కదా.
మొత్తం 3 పోగులా?
ఒక 600 అండి. అవి సందువేలు.
ఏంటి మూడు చేపలు 600? ఒక చేప 200?
ఏంటి కాదు, మొత్తం చెప్పుంటారు నీకు.
ఆ, కాదు,
ఓకే
సర్లే అక్కడ చూసి వెళ్ళి, ఇంకా ఉన్నాయి కదా వెళ్ళి.
పోగు 300కు వస్తాయి, వేసుకోండి బేరం ఎందుకు?
అమ్మ వద్దులే అమ్మా,
మాకొద్దులే.
సరే
అంత రిచ్ చేపలు తిన్నాను నేను.
అవి ఏంటి, అవి నీళ్ళు కారుతున్నాయి ఏంటి పీతలని?
నీళ్ళు వాటర్ కారవా మరి పీతల్లో
అవి పోయినాయి చాలా పీతలు పోయినాయి.
పోయినాయా? మరీ చదువుతున్నావు నొక్కబాకు.
ఆహా, ఇవి ఎలాగా?
అవి వంజినావు అవి 500.
అవును వంజరాలు 6 ఉన్నాయి.
మరి సొమ్ముని బట్టి చెబుతారమ్మా.
సొమ్ము సరే, ఆ పీతలు బాగున్నాయా లేదా డౌట్.
పీతలు ఇంత ఇటుగా అయ్యా.
ఏ ఏది పిల్ల?
ఎక్కడికి వెళ్తాయి?
వాటర్ ఇచ్చారా పిల్లకి? జల్దీ తీసుకోవాలి. ఏది ఎక్కడుంది? ఇదేంటిది మరి? ఇవేంటివి?
పట్టుకోవటి పీత.
ఏంటప్పుడు
గుడివాడ.
నువ్వేంటో నాకు స్మెల్ వస్తున్నట్టు
ఏంటమ్మా బాగానే
ఏండి అవి పోయినాయి.
వద్దు వద్దు, పారే పాతి పారే.
వేస్తామని కదా, అవి పోయినట్టున్నాయి.
ఇదిగో మంచిగా ఇదిగో పీతలు ఏంటి ఈ రకంగా ఉంటే పోయిన అంటావేంటి?
నీళ్ళు ఓపిక లేదు.
ఈ 1000 1 2 3 4 5 6 6 1000.
మరి ఏమిస్తావు అడుగు, అమ్మాయి చెప్తాను.
ఈ మూడు
150 ఏమన్నా 200 చేతులు.
150.
200 ఇవన్నీ 200.
ఇవి
అవి వద్దులే చిన్న.
అయ్యా 800. అయ్యి 1000 రూపాయలు.
500.
ఈ 1000 అంటే 6 పీతలు.
పెద్దగా అమ్మ
ఇవి
ఈ చిన్న
800 ఇవి.
800.
ఏమిస్తా?
మా గుడివాడలో మీరు తెచ్చి అమ్మేవి మాకేమో తక్కువ కొంటున్నాయి, మీ దగ్గర ఎక్కువ చెప్తున్నారు.
200.
అందులో కాలే లేవు, ఎందుకు అవి?
కాళ్ళు లేకపోతే గట్టి పెద్దలు. ఏమిస్తా చిన్న?
అవి తీసుకున్నారు పీతలు మళ్ళీ
వాసన పీతల పీతలు చచ్చిపోతుంది. వెళ్దాం ఎదురు చూద్దాం అంటే కదలను కూడా కదలట్లేదు. మరి వాళ్ళు ఈ అడుగు అడిగితే మూడు ఇవి బాగుంటాయి.
ఈ మూడు కరెక్ట్గా ఎంతకు వస్తాయి చెప్పు.
ఏమిస్తారు? 200 రూపాయలు 100 వస్తావా?
బేరాలు ఉండవు మన దగ్గర, ఒకటే బేరం ఒకటే.
మరి ఈ కూడా వేసుకో.
అవి వద్దు వద్దు, వీళ్ళు ఆల్రెడీ అక్కడ పీతలు తీసుకున్నారు.
అయ్యొద్దు నాకు, అయ్యాలి.
100 కట్టేస్తాం బాబుగా.
కానీ 3 పీతలు 100 రూపాయలు చాలు.
బతికున్నావే ఇవి?
బతకరా, చచ్చిపోయింది. ఇప్పుడు ఎత్తుకెళ్ళి అనుకుంటే బాగుంటుంది.
బతకలేదు ఇవి.
ఇస్తేనే వేసుకోండి. లేదల్లా వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతాడు కదా.
రాని రా రా.
ఈ వద్దులే, వాటర్ కారుతుంది.
1000 రూపాయలు.
ఈ బతికున్నాయా?
గండు కట్టం చూడు,
ఏ బాగాలేదా అండి?
చచ్చిపోయినాయి
వాటర్ కారుతున్నాయి కదా, మళ్ళీ పాడైపోయినాయి.
ఇక ఉబ్బిని.
ఇంకా ఇది బతికుంది.
అన్ని బతికే ఉన్నాయి, అన్ని బతికే ఉన్నాయి.
ఇంకో ఇది బతికుంది. అవి రొయ్యలు వద్దమ్మా, చాలా
మీరు పదండి, వద్దు పదండి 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 పదండి.
అయిపోయినాయా? వంజరాలు
వద్దు నువ్వు ఇంకా చేపలు తీసుకోవే అంటే ఊరు మొత్తం తిరిగి తీసుకో అంటానంటే.
ఇందులో ఏమున్నాయి డాడీ?
ఏం తీసుకున్నారు అయితే?
పీతలు తీసుకున్నా. అనుకుంటా అది ఆవిడ వచ్చిందా చేప అడిగారు.
సావిడ అడుగుదామా అని చెప్పుద్ది.
ఏమో అడిగి
ఈ సావడాలు ఎంత రెండు?
రెండేసాలా?
ఇయ్యేంటి?
అవి గొగ్గ బాగుంటాయి.
అయ్యొద్దు, సావడాలు చాలు.
బాగుంటుందమ్మా.
సావడాలు చాలు.
చాలా ఇవి బాగుంటాయి.
అవి మనం ఎప్పుడు తినలేదు.
అమ్మా పద్దాక తినాలి దొరకవు కదా. అది ఏ ఊరు అసలు చెప్పు?
అంది సావడం గుడివాడ.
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 గుడివాడలో ఎంత ధరకు దొరుకుతుంది మార్కెట్లో అమ్ముతున్నారు.
కాదు, ఎలా అయితే గుడివాడ ఉంటున్నా మరి చేప తింటావు ఎప్పుడు?
తినలా.
బాగుంటాయి అమ్మా.
ఆహా, ఈ తిన్నాంలే.
ఈ తెలుసులే, సావడాలు ఇచ్చేది.
వెయ్యి అయ్యొద్దు.
150 ఇచ్చి.
ఏది? ఏంటి రెండేగా?
150 అందుకే 150 ఇమ్మన్నా.
లేదు, 100 రూపాయలు తీసుకో.
120 చేపిస్తావా?
లేదు. మళ్ళీ చేయడానికి ఎంత?
20 ఇచ్చి చేసాను.
నువ్వేనా?
సామా మాయ్
100 అంటే రెండు చేయడానికి 20.
సామా
ఏహే, బాగుంటుంది.
పీతలు ఉన్నాయి ఇయ్యగా.
అదొకటి చేప చిన్నది.
నువ్వు సైలెంట్ ఉండు.
అట్టికే కొరక.
బాగుంటాయి అమ్మా.
అట్టికే చంద్రబాబు.
అయ్యొద్దులేమ్మా,
దొరకైనా కందివాళ్ళేనా?
మనం తిన్నాం తిరుగుతుంది.
సావడాలు తీసుకున్నాంగా.
కందివాళ్ళు.
అట్టికే చంద్రబాబు.
ఆహా, వద్దు.